Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవుల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన channel number ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. మీరు పంపించే వీడియోస్ రెండు నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే వీడియోస్ అప్లోడ్ చేయడం కుదరదు. సో ఇక్కడ టోటల్ వచ్చేసి థర్టీ ఫైవ్ నంబర్స్ అనేవి ఉన్నాయండి. Live weight twenty five to thirty five kgs, అంటే టోటల్గా యావరేజ్ మీద థర్టీ కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ ఉంది. ఇది లైవ్ వెయిట్ రూపంలో ఇవ్వాలనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పీలేరు దగ్గర నుంచి సాదుమ్, అడ్రస్ సాదుము, నియర్ బై పీలేరు, చిత్తూరు జిల్లా నుంచి ఈ ముప్పై ఐదు పొట్టేలు అనేటివి లైవ్ వెయిట్ థర్టీ కేజీస్, ముప్పై కేజీల బరువుతోటి ఉన్నాయి. కేజీ వచ్చేసి నాలుగు వందల రూపాయలుగా చెప్పినారు. మొత్తం తీసుకుంటే బేరం అనేది ఉంటుంది, అంటే బల్క్ సెల్ మీద డిస్కౌంట్ అనేది ఉంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. టోటల్ థర్టీ ఫైవ్ నెంబర్స్ అయిపోయాయి. లైవ్ వెయిట్ తీస్ కేజీ का एवरेज लाइव वेट है। K G per live weight four hundred rupees बता रहे। ये पीलेर के करीब में है, चित्तूर डिस्ट्रिक्ट पीलेर के करीब में है। अगर किसी को चाहिए तो कॉल कर सकते हैं आप।